నేడు మన సంఘం ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒకటి ప్రార్థనా లోపం. ప్రతి సంఘంలో సంగీతం వాయించేవారు ఉన్నారు, మంచిగా పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, ఎక్కువ మంది ప్రసంగాలు చేయడానికి సిద్ధపడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ప్రార్థన చేసేవారు చాలా తక్కువగా ఉన్నారు. సంగీతం నేర్పించడానికి చాలా శ్రమ పడుతున్నారు, పాటలు పాడటానికి సంగీత కళాశాల నేర్పిస్తా పంపిస్తూ ఉన్నారు. ప్రార్థన ఎవరు నేర్పించడం లేదు. కాబట్టి మన సంఘాల్లో లోటుగా ఉన్నది ప్రార్థన. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే క్రైస్తవుల యొక్క ఊపిరి ప్రార్థనే. ప్రార్థన లేకుండా అడుగు ముందుకు వేయలేము. ఏ కుటుంబం కూడా, ఏ క్రైస్తవ విశ్వాసి కూడా ప్రార్థన లేకుండా ముందుకు సాగడం చాలా కష్టం. ఒకవేళ నేను అలా చేయగలను అనుకుంటే అది వారి యొక్క అవివేకం. ప్రార్థన మీద భక్తులు చాలామంది చెప్పారు, ఒక్కరు ఇద్దరని కాదు. అందులో ముఖ్యులు, అత్యంత ఘనులు ఈఎం బౌండ్స్ గారు. ఇంకా పుస్తకాలు చదవండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చదివామంటే ఇక ప్రార్థన చేయకుండా ఉండలేము. వారు తర్వాత ఇంకా చాలామంది రాశారు. ఎంతమంది రాసినా ఆయన తర్వాతే. ఎవరైనా ఏం చెప్తే ప్రార్థన చేయాలని. కానీ ప్రార్థన చేయడం అనేది అంత సులువు కాదు, చాలా కష్టం. సాతాను నిన్ను ప్రార్థన చేయనీయడు. ఎంతసేపు అయినా సెల్ ముందు, టీవీ ముందు నిన్ను కూర్చోబెట్టి నిన్ను నిన్ను మంచి ఎంజాయ్ చేయనివ్వగలడు. కానీ ప్రార్థనటప్పుడు నీకు ఏదో పని పెడతాడు, గలిబిలు చేస్తాడు. ప్రార్థన లేకుండా ఈనాడు మన సంఘాలు ఉండటం వల్ల సంఘాల్లో కూడా సంతోషం అనేది ఉండటం లేదు. ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటున్నాయి. దాని కారణంలో ఒకటి ఒక కారణం ప్రార్థన లేమని చెప్పవచ్చు. ఈ ప్రార్థన నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ సమస్యలు. యేసు ప్రభు వారు ఎక్కడ ప్రాబ్లంకి అవి ఎక్కడ ప్రాబ్లమ్స్ లేకుండా ఆయన ముందుకు సాగడానికి కారణం ఏమిటంటే ఆయన ఎక్కడ ప్రార్థనను అశ్రద్ధ చేయలేదు. రాత్రి ప్రార్థన చేశారు, ఉదయకాలం దొరికినప్పుడు కూడా ప్రార్థన చేసేవారు. ప్రార్థన లేకుండా యేసు ప్రభు వారు ఏ పని చేయలేదు. మనం మాత్రం ప్రార్థన లేకుండానే చేస్తాం. ఇదే పెద్ద సమస్య. అందుకే ఇప్పుడు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తాను, చెప్పి క్లోజ్ చేస్తాను. క్రైస్తవుల యొక్క క్రైస్తవులకు ఒక వృత్తి ఉంది అన్నాడు మార్టిన్ లూథర్. ఏటి ఆ వృత్తి అంటే ప్రార్థన. క్రైస్తవుల వృత్తి ప్రార్థన. కాబట్టి వృత్తి విద్య అనేది మన జీవితాన్ని బాగు చేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. వృత్తి చేసి వృత్తి చేసిన వారు ప్రశాంతంగా ఉంటారు, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. అలాగే ఆ క్రైస్తవుల వృత్తి అయిన ప్రార్థన ప్రతి ఒక్కరు చేయగలిగితే మన సంఘం ఫలిస్తుంది, మన కుటుంబాలు ఫలిస్తాయి, గొప్ప ఉద్యమం వస్తుంది. ఇది మర్చిపోవద్దు. క్రైస్తవ వృత్తి ప్రార్థన అన్నాడు మార్టిన్ లూథర్.